తల్లికి వందనం సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నమెంట్ ఒక లిస్ట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ లిస్ట్లో నేమ్స్ ఉన్న వాళ్ళందరికీ తల్లికి వందనం అయితే రాదండి. ముందుగానే ఈ వీడియో చూసి మీరు కూడా అవేర్నెస్ అయ్యి, ఎందుకంటే చాలా మంది పనులకు వెళ్తుంటారు, లేకపోతే అందుబాటులో ఉండరు. అలాంటి వాళ్ళందరూ డబ్బులు కోల్పోయే అవకాశం అయితే ఉంది. అసలు ఈ తల్లికి వందనం ఎవరికి వస్తుందని కొంతమంది అయితే కామెంట్ చేస్తున్నారు. ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు, అంటే ఒకటో తరగతి నుంచి పన్నెండవ తరగతి వరకు చదివే ప్రతి విద్యార్థికి తల్లికి వందనం డబ్బులు అయితే వస్తుంది. ఈ లిస్ట్ అనేది ఎలా చెక్ చేయాలి, ప్రజెంట్లో మన నేమ్ అనేది ఇన్యాక్టివ్ ఉంటే యాక్టివ్ అనేది ఎలా చేసుకోవాలి, ఏంటి క్లియర్గా ఈ వీడియోలో మీకు అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో గైస్, ఇంకా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. ప్రతిరోజు డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇన్ కేస్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ ఇస్తాను, జాయిన్ అవ్వండి. అందులో నా నెంబర్ ఉంటుంది, మెసేజ్ చేయండి. మీకున్న ప్రతి డౌట్ అయితే క్లియర్ చేసుకోండి. ముందుగా చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నమెంట్ సచివాలయంకి సంబంధించి ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వీరి లాగిన్స్లో ఎన్పిసిఐ ఇన్యాక్టివ్ అయిన వారి లిస్ట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. అంటే ప్రభుత్వం నుంచి ఏదైనా సరే ఒక రూపాయి అయినా మనకి డీబీటీ ద్వారా, అంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ఆప్షన్ ద్వారా మన అకౌంట్లో క్రెడిట్ అవ్వాలంటే ఎన్పిసిఐ లింక్ అనేది యాక్టివ్ ఉండాలి. ఈ ఎన్పిసిఐ లింక్ అనేది యాక్టివ్ లేకపోతే మనకి ఏ ఒక్క రూపాయి కూడా క్రెడిట్ అవ్వదు. సో ఇప్పుడు ఈ ఎన్పిసిఐకి సంబంధించి ఒక సచివాలయం పరిధిలో ఎంతమంది సిటిజన్స్ ఉంటే ఒక్కొక్క సిటిజన్స్కి కొంతమంది కలిసి ఒక క్లస్టర్గా ఏర్పాటు చేస్తారు. ఆ క్లస్టర్ సంబంధించి ఎంప్లాయీస్ లాగిన్లో ఒక లిస్ట్ అనేది రిలీజ్ అయింది. ఆ లిస్ట్లో ఉన్న ప్రతి ఒక్కరూ వెంటనే ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ లింక్ అనేది చేయించుకోండి. లేకపోతే డైరెక్ట్గా పోస్ట్ ఆఫీస్ అకౌంట్లోకి వెళ్ళి ఐబీబీ అకౌంట్ అనేది చేయించుకోండి. సో ఇలా ఎవరైతే అకౌంట్ అనేది ఇన్యాక్టివ్ అనేది ఉంటే వాళ్ళందరికీ హండ్రెడ్ పర్సెంట్ డబ్బులు అనేది రాదు. ఇలా సంక్షేమ పథకాలు కోల్పోతున్నారనే ఉద్దేశంతో ముందుగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నమెంట్ సచివాలయాలకు సంబంధించి ఒక లిస్ట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ లిస్ట్లో నేమ్స్ ఉన్న వాళ్ళు తప్పకుండా కొత్త అకౌంట్ చేయించుకోవడమా లేదా ఉన్న అకౌంట్నే బ్యాంక్ అకౌంట్కి లింక్ చేసుకోవడమా. సో ఇదండి తల్లికి వందనానికి సంబంధించి సమగ్ర సమాచారం. ఇప్పుడు మన బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డ్ అనేది లింక్ ఉందా లేదా ఆన్లైన్లో ఎలా చెక్ చేయాలనేది ఈ వీడియో నేను మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇన్ కేస్ ఇక్కడ ఇప్పుడు చెక్ చేసే ప్రాసెస్లో మీది యాక్టివ్ ఉంటే ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇన్ కేస్ ఇక్కడ ఇన్యాక్టివ్ ఉంటే వెంటనే వేరే బ్యాంక్ అనేది చేయించుకోండి. లేదంటే ఇంటి నుంచే మన ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ ఎలా లింక్ చేయాలనేది నేను డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాను. ఆ వీడియో కూడా చూసి మీరు మీ మొబైల్లోనే బ్యాంక్ అకౌంట్ లింక్ లేకపోతే లింక్ చేసుకోండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. చాలా మంది సిటిజన్స్కి ఈ విషయం తెలియక సంక్షేమ పథకాలు అయితే కోల్పోతుంటారు. సో అలాంటి వాళ్ళందరికీ ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఎందుకంటే మనకి ఎన్పిసిఐ లింక్ అనేది ఉంటేనే తల్లికి వందనం డబ్బులు అనేది అయితే రావడం జరుగుతుంది. సో ఇప్పుడు నేను మీకు డిస్క్రిప్షన్లో ఒక లింక్ అయితే ఇస్తానండి. లింక్ మీద క్లిక్ చేస్తానే మీకు ఈ విధంగా స్క్రీన్ అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మనం ఈ విధంగా కిందికి స్క్రోల్ చేస్తే ఇక్కడ కన్జ్యూమర్ అనే ఒక ఆప్షన్ అయితే ఉంటుంది. సింపుల్గా మీరు కన్జ్యూమర్ మీద క్లిక్ చేయండి. భారత్ ఆధార్ సీడింగ్ ఇనేబుల్ బేస్ అనేది ఒక ఆప్షన్ అయితే ఉంటుంది. సింపుల్గా భారత్ ఆధార్ సీడింగ్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తేనే మనకు ఒక డిస్ప్లే అయితే ఓపెన్ అవడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, మనకి account Aadhaar seeding, account details, Aadhaar mapped status అనేది ఉంటుంది. సింపుల్గా ఇక్కడ మీరు మూడో ఆప్షన్ ఆధార్ మ్యాప్డ్ స్టేటస్ అనే ఆప్షన్ పై క్లిక్ చేయండి. క్లిక్ చేస్తానే ఇక్కడ మన ఆధార్ నెంబర్ ఎంటర్ చేయమని అడుగుతుంది. అలాగే క్యాప్చా అనేది ఎంటర్ చేయాలి. సో ఇప్పుడు నేను మీకు ఒక ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి చూపిస్తాను చూడండి. సో ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మనకు ఒక క్యాప్చా అయితే ఉంటుంది. క్యాప్చా అనేది ఎంటర్ చేసిన తర్వాత చెక్ స్టేటస్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తానే మనకు ఒక ఓటీపీ రావడం జరుగుతుంది. సో ఆ ఓటీపీ అనేది ఇక్కడ మనం ఎంటర్ చేయాలి. ఎంటర్ చేస్తే మన ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ అనేది లింక్ ఉందా లేదా అనేది ఇక్కడే తెలిసిపోతుందండి. సో ఇంక ఇప్పుడు మనకు ఓటీపీ అనేది రావాలి. సో ఇక్కడ చూడండి, మనకి ఓటీపీ అనేది అయితే రావడం జరిగింది. Two four two five seven two four two five seven five. So O T P అనేది ఎంటర్ చేసి కన్ఫర్మ్ మీద క్లిక్ చేశాను. కన్ఫర్మ్ మీద క్లిక్ చేస్తాను. ఇక్కడ చూడండి, మనకి ఆధార్ మ్యాప్డ్ స్టేటస్ అనేది రావడం జరిగింది. ఇక్కడ ఆధార్ నెంబరు, ఇకపోతే mapped status enable for D B T అంటే వీళ్ళకి ప్రభుత్వ పథకాలు ఏవైనా రావడానికి ఆప్షన్ అనేది ఇనేబుల్లో ఉంది అని అర్థం. ఇన్ కేస్ ఇక్కడ ఎవరికైనా డిసేబుల్ అని ఉంటే క్రెడిట్ అయితే కాదండి. సో ఖచ్చితంగా ఇక్కడ మనకి మ్యాపింగ్ స్టేటస్లో ఇనేబుల్ ఫర్ డీబీటీ అంటే మనకి ప్రభుత్వ పథకాలు రావడానికి ఆప్షన్ ఆన్లో ఉందనే ఆప్షన్ అయితే చెక్ చేసుకోవాలి. ఇన్ కేస్ ఏ బ్యాంక్కి ఉంది కూడా ఇక్కడ మీకు బ్యాంక్ నేమ్ చూపించడం జరుగుతుంది. ఏ తేదీన మీకు ఈ డేట్ అనేది అంటే ఆధార్కి సంబంధించిన లింక్ అనేది అయింది కూడా డేట్ అనేది చూపించడం జరుగుతుంది. సో ఇక్కడ ఎవరికైతే మ్యాప్డ్ స్టేటస్ అనేది ఇనేబుల్ అనేది ఉంటే అంటే సో ఇక్కడ ఎవరికైతే డిసేబుల్ అనేది ఉంటే వాళ్ళు వెంటనే బ్యాంక్ వెళ్ళి లింక్ చేసుకోండి. లేదంటే మీ ఇంటి నుంచి మీ మొబైల్లో మీరే ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ లింక్ చేసుకోవచ్చు. ఆ ప్రాసెస్ కావాలంటే నేను మీకు డిస్క్రిప్షన్ లింక్ అయితే ఇస్తానండి. ఆ లింక్ మీద క్లిక్ చేసుకొని మీ ఇంటి నుంచి మీరే మీ మొబైల్లో ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ అనేది లింక్ చేసుకోండి. ఇప్పుడు ఎలా చెక్ చేసుకోవాలో ఈ లింక్ కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్ మీద కూడా క్లిక్ చేసి మీరు మీకు సంబంధించి స్టేటస్ అనేది చెక్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయడం అయితే మర్చిపోవద్దు. జై హింద్.